హైదరాబాద్ సన్ రైజర్స్ను ఓడించి ఐపీఎల్ ట్రోఫీని అందుకున్నాక కోల్కతా నైట్ రైడర్ల ప్లేయర్ల ఆనందానికి అవధులే లేవు. అయితే కప్ తీసుకున్న సందర్భంగా జరిగిన కొన్ని ఇన్సిడెంట్స్ పోస్ట్ మ్యాచ్ ప్రజెంటేషన్స్లో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నిలిచాయి. ముఖ్యంగా చెన్నై చెపాక్ స్టేడియంలో జరిగిన ఈ ఫైనల్కు పెద్ద ఎత్తున సిఎస్కే ఫ్యాన్స్ తరలివచ్చారు. ఎల్లో జెర్సీలతోనే మ్యాచ్కు హాజరైన చాలామంది తమ మద్దతును హైదరాబాద్ కంటే ఎక్కువగా ఇండియన్ ప్లేయర్ కెప్టెన్గా ఉన్న కేకేఆర్కు తెలియజేశారు. గతంలో ధోనీ సిఎస్కే తర్వాత తనకు నచ్చిన ఐపీఎల్ టీం కేకేఆర్ అని చెప్పడం కూడా ఇందుకు ఒక కారణం. మ్యాచ్ గెలిచిన తర్వాత గ్రౌండ్ మొత్తం కలిగి తిరిగాడు shahrukh khan. ఓ చోట సిఎస్కే ధోనీ నినాదాలు షారుఖ్ ఖాన్కి వినిపించాయి. అక్కడే ఆగిపోయి తనకు కూడా ధోనీ అంటే ఇష్టమని సైగల ద్వారా చెప్పాడు. అంతేకాదు, స్వయంగా కేకేఆర్ ఓనర్ అయ్యుండి కూడా సిఎస్కే ఫ్యాన్స్తో కలిసి సిఎస్కే సిఎస్కే అంటూ నినాదాలు కూడా చేశాడు. షారుఖ్ చేసిన పనికి హీరోయిన్ అనన్య పాండే, షారుఖ్ కూతురు సుహానా ఖాన్ ఆశ్చర్యపోవడం కూడా కనిపించింది. అలా తమ టీంకు సపోర్ట్ చేసిన ధోనీకి, సిఎస్కే ఫ్యాన్స్కి ట్రిబ్యూట్ ఇచ్చాడు షారుఖ్. మరోవైపు ఐపీఎల్ ట్రోఫీ అందుకునే సమయంలో శ్రేయస్ అయ్యర్ తన ఆరాధ్య ఆటగాడు ఫుట్బాల్ ప్లేయర్ లియోనల్ మెస్సీని ఇమిటేట్ చేశాడు. 2022లో అర్జెంటీనా ఫీఫా వరల్డ్ కప్ను గెలుచుకున్నప్పుడు కెప్టెన్ మెస్సీ ట్రోఫీని అందుకుని నడుం కొంచెం వంచి ఊగుతూ వస్తాడు. టీం కూడా ఓ రేంజ్లో వైబ్తో దాన్ని ఎంజాయ్ చేస్తుంది. అచ్చం దాన్నే కేకేఆర్ ప్లేయర్లతో కలిసి రీక్రియేట్ చేయడం ద్వారా మెస్సీకి ట్రిబ్యూట్ ఇచ్చాడు కెప్టెన్ శ్రేయస్ అయ్యర్.